ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. A2 Subhash Kumar శర్మకు ఉరిశిక్ష విధించింది. మిగిలిన నిందితులకు జీవిత ఖైదు విధించింది. తన కూతురు amruthaను కులంతర వివాహం చేసుకున్నాడనే కారణంతో miryalagudaకు చెందిన వ్యాపారి maruthirao పగబట్టాడు. 2018లో సుపారీ గ్యాంగ్తో ప్రణయ్ను హత్య చేయించాడు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసు యంత్రాంగం విచారణ చేపట్టి 8 మందిని నిందితులుగా 2019లో ఛార్జ్షీట్లో దాఖలు చేసింది. 5 ఏళ్లకు పైగా కోర్టులో విచారణ సాగింది. ఈ మధ్యే వాదనలు ముగిశాయి. కోర్టు తుది తీర్పు వెలువరించింది. ప్రణయ్ హత్య కేసులో A1 నిందితుడు maruthirao 2020లో ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ కేసులో A2 Subhash Kumar Sharma, A3గా Asgar Ali, A4 Bali, A5 Karim, A6 Shravan Kumar, A7 Shiva, A8 నిజాంలు మిగిలిన నిందితులుగా ఉన్నారు. వీరిలో సుభాష్ శర్మకు బెయిల్ రాకపోవడంతో జైల్లోనే ఉండగా అస్గర్ అలీ వేరే కేసులో జైల్లోనే ఉన్నాడు. మిగిలిన వారందరూ బెయిల్పై బయటకు వచ్చారు. తమకు అనారోగ్య సమస్యలున్నాయని తమపై ఆధారపడిన తల్లిదండ్రులు పిల్లల కోసం శిక్ష తగ్గించాలని నిందితులు కోర్టును వేడుకున్నారు. తనకు ఈ కేసుతో సంబంధం లేదని amrutha బాబాయ్ శ్రవణ్ కుమార్ అన్నారు. ముగ్గురు పెళ్లి కాని పిల్లలున్నందున దయ చూపించాలని న్యాయస్థానానికి విజ్ఞప్తి చేశారు. 2018 జనవరిలో ప్రణయ్ amrutha ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ పెళ్లితో రెండు కుటుంబాల మధ్య విభేదాలు తలెత్తాయి. పోలీసులకు ఇరు కుటుంబాలు పరస్పరం ఫిర్యాదు చేసుకున్నాయి. ప్రణయ్తోనే ఉంటానని పోలీసుల సమక్షంలో amrutha తేల్చి చెప్పేసింది. 2018 సెప్టెంబర్ 14న amrutha వైద్య పరీక్షల కోసం తన భర్త ప్రణయ్, అత్త ప్రేమలతతో కలిసి హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడి నుంచి తిరిగి వెళ్తుండగా ప్రణయ్ను సుభాష్ కత్తితో నరికి హత్య చేశాడు. ఘటనా స్థలంలోనే ప్రణయ్ చనిపోయాడు. ప్రణయ్ హత్య కేసులో కోర్టు తీర్పు తర్వాత miryalagudaలోని ప్రణయ్ సమాధి వద్ద తండ్రి బాలస్వామి, తల్లి ప్రేమలత పూలమాల వేసి నివాళులర్పించారు.